తిరుమల పుణ్యక్షేత్రం ఎంతో మహిమాన్వితం కల దేవాలయం. తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేందుకు దేశ విదేశాల నుంచి భక్తులు తరలివస్తారు. తిరుమల స్వామిని వజ్ర వైఢూర్యాలు, బంగారు ఆభరణాలతో అలంకరిస్తారు. ఈ ప్రాంతంలోని వెంకటేశ్వర స్వామి వెలియుటకు కారణం ఏమిటి? ఈ దేవాలయాన్ని ఎవరు నిర్మించారు? ఎందుకు నిర్మించారు? పురాణాల్లో ఏముంది? ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఆపద మొక్కులవాడ వడ్డీ కాసులవాడ గోవింద గోవింద అని తిరుమల కొండ మారుమ్రోగుతుంది. సాక్షాత్తు విష్ణుమూర్తి వెంకటేశ్వరుని రూపంలో ఏడుకొండలపై అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. తిరుమలలో సెలవులు వచ్చాయంటే చాలు భక్తుల రద్దీ పెరుగుతుంది. స్వామిని దర్శించుకునేందుకు భక్తులు తండోపతండాలుగా వెళ్తుంటారు. అయితే తిరుమల స్వామి దర్శనం కలగాలంటే ఆషామాషీ కాదు. ఇంతటి మహిమాన్వితం గల దేవాలయాన్ని ఎవరు నిర్మించారు? ఎందుకు నిర్మించారు? ఎప్పుడు నిర్మించారు? తిరుమల వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని అత్యంత సుందరంగా నిర్మించారు. ఈ దేవాలయాన్ని నిర్మించింది తొండమాన్ చక్రవర్తి అని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. తొండమాన్ చక్రవర్తి ఆకాశరాజు సహోదరుడు. 1500 చరిత్ర ప్రకారం పల్లవరాణి క్రీస్తుశకం 614లో ఆనంద నిలయం పునరుద్ధరణ చేశారు. స్వామి ఉత్సవాలు, ఆభరణాలు యువరాణి సమర్పించినదని పురాణాలు చెబుతున్నాయి. చరిత్రలో ఆమె ఒక పెద్ద భక్తురాలుగా నిలిచి ఉంది. ఆ యువరాణి పరుందేవి అని కూడా పిలుస్తారు. 19వ శతాబ్దం చివరిలో స్వామి దేవాలయం హతిరామ మఠం మాత్రమే నిర్మించారు. ఇక కొండపై ఎలాంటి కట్టడాలు కూడా లేవు. అర్చకులు కూడా కొండ దిగువ భాగంలో ఉండే గదుల్లో నివసించేవారు. రోజు ఉదయం వెళ్ళి సాయంత్రం వచ్చేవారు. ఈ అద్భుతమైన దేవాలయాన్ని నిర్మించినది తమిళనాడు రాష్ట్రంలోని కాంచీపురం ప్రదేశానికి రాజైన తొండమాన్ చక్రవర్తి. ఇతనికి ఒకరోజు విష్ణుమూర్తి కలలో కనపడి, గత జన్మలో నీవు రంగదాసు అనే పేరుతో పిలువబడి నా భక్తుడై ఉన్నావు అని చెప్పాడట. నీవు అక్కడ దేవాలయం నిర్మించమని కలలోనే ఒక ప్రదేశాన్ని స్వామివారే చూపించారని, తనకు అక్కడే స్థిర నివాసం ఏర్పాటు చేయమని సలహా ఇచ్చి అంతర్ధానమయ్యారని పురాణాలు చెబుతున్నాయి. విష్ణు పురాణం ప్రకారం తిరుమల శేషాచల కొండలపై వెంకటేశ్వర స్వామి వెలిసియున్నాడని, కలియుగం అంతమయ్యేంత వరకు అక్కడే ఉంటానని, నీవు అక్కడే దేవాలయం నిర్మించాలని ఆ స్వామి చెప్పారట. దీనికి సంతోషించిన తొండమాన్ చక్రవర్తి విశ్వకర్మను పిలిచి దేవాలయాన్ని నిర్మించేందుకు ప్రణాళికను సిద్ధం చేశారు. తొండమాన్ ఆకాశరాజు సహోదరుడు. ఇతని అనంతరం చోళులు, పల్లవులు, విజయనగర రాజులు మొదలైన వారు దేవాలయం అభివృద్ధికి కృషి చేశారు. ఈ దేవాలయంలో ఆ స్వామి అలంకారానికి ఖర్చు బంగారు ఆభరణాలు సుమారు 12 కేజీలు అప్పట్లో సమకూర్చారు. ఈ స్వామికి అలంకారం చేయాలంటే ఒక్కరితో అయ్యే పని కాదు.
దేవాలయంలో ఉండే స్వామి కిరీటం నీలిరంగులో ఉండి వజ్రాలతో కూడి ఉంటుంది. ప్రపంచంలో ఎక్కడా చూడనటువంటి కిరీటం ఇది. దీని ధర ఎన్ని లక్షల కోట్ల విలువ చేస్తుంది. శ్రీకృష్ణదేవరాయలు తిరుమలను పరిపాలించి 21 సంవత్సరాలు స్వర్ణయుగం అని చెప్పవచ్చు. ఆ సమయంలో శ్రీకృష్ణదేవరాయలు వెలకట్టలేనంత వజ్రాలు మొదలైన వాటి నుంచి దగదగా మెరిసిపోయే వజ్ర కిరీటాన్ని స్వామివారికి అర్పించారు. 12వ శతాబ్దం నుంచి శ్రీ వెంకటేశ్వర స్వామికి స్వర్ణయుగం ప్రారంభమైంది. ఆ సమయంలో అనేక కిరీటాలు స్వామివారికి సమర్పించారు. మూల విరాట్కి 6 కిరీటాలు, ఉత్సవమూర్తికి 7 కిరీటాలు, 20 ముత్యాల హారాలు, స్వర్ణపీఠాలు, స్వర్ణ పాదాలు, లెక్కలేనన్ని బంగారు ఆభరణాలు స్వామికి సమర్పించారు. పురాణ కథ ప్రకారం పూర్వం నారదముని భూలోకంలో మానవులకు భగవంతుని మీద నమ్మకం, భక్తి విశ్వాసాలు లేకుండా, పాపభీతి లేకుండా జీవిస్తున్నారని చెప్పాను. అందుకు శ్రీ మహావిష్ణువు కలియుగంలో శ్రీ వెంకటేశ్వర స్వామిగా వెలుస్తానని చెప్పారు. మరొక కథ ప్రకారం శ్రీకృష్ణుని జనమైన తల్లిదండ్రులైన దేవకి వసుదేవులు అయితే శ్రీకృష్ణుడు కారణజన్ముడు కావడం చేత యశోద దగ్గర పెరుగుతాడు. శ్రీకృష్ణుడు పెరిగి పెద్దవాడైన తర్వాత రుక్మిణిని వివాహం చేసుకుంటాడు. అయితే ఆ వివాహాన్ని యశోద చూసి తరించాలని బాధపడుతుంటే శ్రీకృష్ణుడు కలియుగంలో వెంకటేశ్వరుడై వెలిసి తన వివాహ సంబరంలో యశోదామాతను వకులాదేవిగా వివాహాన్ని చూసి ఆనందించమని చెప్పాడు. ఇంకొక కథ ప్రకారం వేదవతి శ్రీ మహావిష్ణువుని వివాహం చేసుకోవాలని తన తండ్రితో విన్నవించింది. తదనంతరం శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేసింది. ఆ సమయంలో రావణ
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.